Kakinada జిల్లాలో ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు APCC chief YS Sharmila Reddy. Congress party రాష్ట్రాన్ని, నా కుటుంబాన్ని చీల్చింది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు జగనన్న గారు. దేవుడే గుణపాఠం చెప్తారట. నిజానికి ఆంధ్ర రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉంది అంటే చంద్రబాబు, జగన్ అన్నగారే. ఇవాళ వైఎస్ఆర్ కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకుంది జగనన్నగారే. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి వైఎస్ఆర్ భార్య విజయమ్మ, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది రాజీనామాలు చేసి జగనన్న గారి వైపు నిలబెడితే అధికారంలోకి వచ్చాక మంత్రులను చేస్తా అన్నారు. ఇవాళ వాళ్లల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ల కోసం తిరిగాం, వాళ్ల గెలుపు కోసం పాటుపడ్డాం, వాళ్లను గెలిపించాం. వైసీపీ కష్టాల్లో ఉందని నన్ను పాదయాత్ర చేయమన్నారు. నా ఇంటిని పిల్లలను పక్కకు పెట్టి ఎండనక వాననక రోడ్ల మీదే ఉన్నా. ఆ తర్వాత సమైక్యాంధ్ర కోసం అడిగితే ప్రజల బాగు కోసమే కదా అని ఆ యాత్ర కూడా చేశా. తెలంగాణలో కూడా ఓదార్పు యాత్ర చేశా. ఎప్పుడు అడిగితే అప్పుడు మాట కూడా మాట్లాడకుండా అండగా నిలబడ్డా. ఎందుకని అడగకుండా, స్వలాభం చూడకుండా నిస్వార్థంగా ఏది అడిగితే అది చేశా. గత ఎన్నికల్లో బై బై బాబు అంటూ ఊరూరా తిరిగా. దేశంలోనే మిస్టర్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ చేశా. మిమ్మల్ని గెలిపించా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మారిపోయాడు. నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు అనుకున్నా. తను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, వైఎస్ఆర్ పేరు ఆశయాలను నిలబెడితే చాలు అనుకున్నా. వైఎస్ఆర్ పేరు నిలబెడతాడు అనుకున్నా. ఈ 5 ఏళ్లలో ముఖ్యమంత్రితో సహా అందరూ బీజేపీకి బానిసలుగా మారారు. బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు. అయినా ఏపీలో బీజేపీ రాజ్యమేలుతోంది. జగనన్న గారు ఆయన పార్టీని, రాష్ట్రాన్ని బీజేపీ దగ్గర తాకట్టు పెట్టాడు. ప్రత్యేక హోదా అడగకుండా బానిసయ్యారు. ఈ 5 ఏళ్లలో ఒక్కరోజు హోదా అడగలేదు. రాష్ట్రంలో ఇప్పుడు హోదా అన్న అంశమే లేదు అని ys sharmila అన్నారు.
Okay sir.
అమ్మా జాగ్రత్త పడుతుంది. అమ్మా జరగండి, కొంచెం ముందు జరగండి. అమ్మా జరగండి. అమ్మా దారివ్వండి సార్, దారివ్వాలి. రండి అమ్మా, జరగండి, జరగాలి ఒక్కసారి. అమ్మ ఒకసారి, అమ్మ ఒక్కసారి అట్లే రండి. అమ్మ ఇచ్చిన వాళ్ళు వచ్చాను. అమ్మ ఇచ్చిన వాళ్ళు వచ్చాను.
చేయాలి. కానీ ప్రభుత్వం ఏమి ఇంప్లిమెంట్ చేయడం 200 మందికి లేబర్ సొసైటీస్లో 10 మొక్కలు ఇవ్వాలి. అంటే 200 మందికి వృత్తి కల్పించే వాటిలో 10 మందికి 15 మంది కల్పిస్తున్నారు. మీరు ఈ విషయం సీరియస్గా టేకప్ చేసి మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని అంశాలు కూడా మీరు చెప్పారు.
ఉన్నారు, ఒక్కసారి అలా జరగండి అమ్మ, ఒక్కసారి అన్నయ్య మీరు వెనక్కి వచ్చేయండి. అమ్మ రండి.
మాకైతే కులం మతం లేవు మ్యామ్, స్వచ్ఛందంగా ఇంటి పేరు కూడా లేకుండా ఉంటుంది. తెలంగాణ హైకోర్టు ఆల్రెడీ ఉత్తర్వులు జారీ చేసింది. కులం లేదు మతం లేదని స్వచ్ఛందంగా చెప్పుకునే హక్కు ఉంది. కులం లేని వారు కూడా మన జీవించవచ్చని. ఇప్పుడు యువత అంతా కూడా కులం కులం అని చచ్చిపోతుంది. వాళ్ళకైతే పుట్టుకతో ఏమీ తెలియదు. మేము పుట్టుక ఏ కులం పుట్టామో మాకు తెలియదు కోరుకుంటున్నాం. మా బాడీస్ కూడా వైద్య మెడికల్ కాలేజెస్ మేము డొనేట్ చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి మ్యామ్. దీని గురించి ఒకసారి ఇష్యూ.
అన్న పదండి, అన్న పదండి. అమ్మ రండి రండి. అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు కాదు, రండి రా.
మేడం గారికి మహిళలు కానీ ఎవరన్నా వేయాల్సి ఉంటే
జై హింద్, జై కాంగ్రెస్.
దయచేసి అందరూ కూడా కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇదిగో అక్కడ ఉన్న వాళ్ళ నా యొక్క సోదరులందరూ
సభకు నమస్కారం. పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. రాష్ట్ర విభజన తర్వాత అతి కొద్ది మందితో రఘువీరారెడ్డి గారు, శైలజనాథ్ గారి ఆధ్వర్యంలో కూడా పనిచేసాం. అలాగే రుద్రరాజు గారు మాకు సూచనలు సలహాలు ఇస్తూ ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లి మాలో మనోధైర్యాన్ని నింపారు. ఈరోజు ఈ సమావేశాన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ జరగబోయే ఎలక్షన్లో షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్
సాదరంగా స్వాగతిస్తున్నాం షర్మిలక్క నేతృత్వంలో. వారితో పాటు వచ్చినటువంటి మిత్రులందరినీ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వారితో ఉన్నటువంటి వారి మిత్రులందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పొంగి సరోజిని,
చెల్లూరి బాలకృష్ణ గారు, రంజాల శ్రీనివాసరావు గారు, మల్లా.
సభకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ మీ రాజన్న బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం.
దయచేసి నిశ్శబ్దాన్ని పాటించాలి. దయచేసి నిశ్శబ్దాన్ని పాటించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఓకే, ఆ వీడియో పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా.
కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుంది కనుక మనకొచ్చే అటెన్షన్ కూడా పెరిగింది. మీడియా వాళ్ళు ఉండాలి, స్వల్ప ఇబ్బందులు కలుగుతాయి, కొంచెం భరిద్దాం.
పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. ఎప్పుడో 1941లో పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకుంటే దాన్ని మొదలుపెట్టే సాహసం ఏ నాయకుడు చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన 6 నెలల్లోనే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు కట్టాలి అని జలయజ్ఞంలో భాగంగా తను ముఖ్యమంత్రి అయిన అదే సంవత్సరంలో నవంబర్లోనే పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అద్భుతమైన ప్రాజెక్టు, రాజశేఖర రెడ్డి గారి కలల ప్రాజెక్టు. 8 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, 12 లక్షల ఎకరాలు పాత ఆయకట్టు స్థిరీకరణ, మొత్తం 20 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 10,000 కోట్లవుతుంది, 190 టీఎంసీల ప్రాజెక్టు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సాహసం చేసి మొదలుపెట్టారు. ఆ ప్రభుత్వంలో 4,500 కోట్ల పనులు కూడా చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ ప్రాజెక్టు ఒక టీడీపీ కానీ వైసీపీ కానీ అటు చంద్రబాబు గారు కానీ ఇటు జగనన్న గారు కానీ మళ్ళీ ఆ ప్రాజెక్టుని కదిలించలేదు. విభజన హామీ పోలవరం ప్రాజెక్టు 90% నిధులు ఇవ్వాలి అన్నది ఒప్పందం. కానీ చంద్రబాబు గారు, కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం సాయం చేస్తుంది అంటే మీరు ప్రాజెక్టు కట్టకండి, మేమే కట్టుకుంటాము, డబ్బులు ఇవ్వండి అని మాట్లాడుకున్నాడు. చంద్రబాబు గారు 15,000 కోట్ల రూపాయలు అని చెప్పి 2018 కల్లా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు కాబోలు. చెప్పిన చంద్రబాబు గారి వల్ల పోలవరం ప్రాజెక్టు కట్టడము సాధ్యం కాలేదు. ఆ తర్వాత జగనన్న గారు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏకంగా 10,000 కోట్లు ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టును చంద్రబాబు గారు 30,000 కోట్లకు తీసుకెళ్తే జగనన్న గారు 55,000 కోట్ల ప్రాజెక్టుగా చూపించారు. కానీ దాని ఎత్తు తగ్గించి 90 టీఎంసీల ప్రాజెక్టే అన్నారు. సరే పోనీ అదైనా చేశారా అంటే కేంద్రంతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నామని మాటలు సాగదీసి సాగదీసి సాగదీశారే తప్ప ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కాలేదు. 2021లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు 2023 అసలు పోలవరం గురించి ఊసే లేదు, మాటే లేదు. ఏమైంది? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టాడని ఒక ఆరోపణ ఉంది. అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దాని ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగాం, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకిటిని అన్నీ పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనుకొని ఎండనక వాననక వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ తర్వాత సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాగు కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు. తెలంగాణలో ఓదార్పు యాత్ర, రాజశేఖర రెడ్డి గారి చనిపోయాక చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశాను. ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను. ఏది కావాలని అడిగితే మాట మాట్లాడకుండా, ఎందుకు అని అడగకుండా, స్వలాభం చూసుకోకుండా, నాకేమిటి అని ఆలోచించకుండా, నిస్వార్థంగా మీకోసమని ఏది అడిగితే అది చేశాను. ఆఖరికి మొన్న ఎన్నికల్లో బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్, అసలు అది దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్లో. మీ గెలుపు కోసం ఊరూరు తిరిగాను, క్యాంపెయిన్ చేసి గెలిపించాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి, మనిషే మారిపోయాడు. అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు, తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడితే చాలు, ఆయన జోలికి వెళ్ళకూడదు అని, ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం. కానీ ఇప్పటికీ దాదాపు 5 సంవత్సరాలు చూశాం. ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, గెలిచిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీకి పార్టీకి బానిసలుగా మారారు. బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క ఎంపీ కూడా గెలవలేదు. అయినా కూడా ఈరోజు రాజ్యం ఏలుతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు, రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేశారు.
కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు 10 సంవత్సరాలు కావాలి అన్నారు. బీజేపీ పార్టీ లేదు 10 సంవత్సరాలు ఇస్తాము అన్నారు. బీజేపీ పార్టీ ఇదే నిదానంతో ఎలక్షన్లకు కూడా వెళ్ళారు. అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు స్పెషల్ స్టేటస్ 15 సంవత్సరాలు కావాలి అన్నాడు. నేను స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానన్నాడు. పొత్తు పెట్టుకున్నాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు గారు. ఆఖరికి వాళ్ళు మంత్రి పదవులు ఇస్తే వాళ్ళ క్యాబినెట్లో మంత్రులు కూడా అయ్యారు. స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీతో అని చెప్పిన చంద్రబాబు గారు ఆ తర్వాత అసలు స్పెషల్ స్టేటస్ గురించి ఈయన మాట్లాడటం కాదు కదా, ఎవరైనా ఉద్యమాలు చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళని జైల్లో పెట్టాడు చంద్రబాబు గారు. ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ప్రతిరోజు స్పెషల్ స్టేటస్ కోసం ఉద్యమించాడు. ప్రతిరోజు స్పెషల్ స్టేటస్ ఏమైంది అని చంద్రబాబు గారిని నిలదీశాడు. ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆ రోజు జగనన్న చెప్పిన మాట, ముక్కుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, ఎంపీలందరూ రాజీనామాలు చేద్దాం, స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాం, బీజేపీ ప్రభుత్వం స్పెషల్ స్టేటస్ ఎందుకు ఇవ్వదో చూద్దాం అని టీడీపీకి సవాలు విసిరారు. ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమమే చేసింది లేదు. అంతలా బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. అంతగా బీజేపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని, మన రాష్ట్రాన్ని వశం చేసుకుంది, కైవసం చేసుకుంది. స్పెషల్ స్టేటస్ ఊసే లేకుండా పోయింది. స్పెషల్ స్టేటస్ వస్తే మనకు పరిశ్రమలు వస్తాయి, మనకు ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఫండ్స్ వస్తాయి. ఇవన్నీ వస్తే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. కానీ ఇవి ఏవి వీలు లేకుండా అసలు స్పెషల్ స్టేటస్ ఊసే లేకుండా పోయింది. కనీసం మన బిడ్డలకు ఉద్యోగాలు